లెజిస్లేటివ్ స్పోర్ట్ మీట్లో ఏదైతే మహిళా శాసన సభ్యురాలు శాసనమండలి సభ్యుల నుంచి టగ్ ఆఫ్ వార్ పెట్టారు. ఇందులో రెండు టీములు అయితే విన్నింగ్ టీంలో ఉన్నారు ఏదైతే ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే మాధవి రెడ్డి అమ్మగారు. ఏంటి ఎలా ఉన్నారు మీరు? ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నారు. అందరూ నిత్యము శాసనసభలో ప్రశ్నలు, సమస్యలు, చట్టాలు, శాసనాలు చేసే మీరు ఈ గ్రౌండ్లో అందరు కలిపి స్పోర్ట్స్లో పాల్గొంటే ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు గత సాంప్రదాయాన్ని వదలకుండా తిరిగి స్పీకర్ గారు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ ఎమ్మెల్యేస్కి ఎమ్మెల్సీస్కి ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం చాలా గొప్పగా ఉంది. ఎప్పుడు ప్రజా జీవితంలో నిత్యం ఉండే ఎమ్మెల్యేలకి కొంచెం రిలీఫ్ ఉండాలని చెప్పి ఈ ఇవి పెట్టడం జరిగింది. మేము ఇప్పుడే ఫస్ట్ గేమ్లో పార్టిసిపేట్ అయ్యాము అండ్ మేము విన్ అయ్యాము.
సో ఎట్లా మీరు టగ్ ఆఫ్ వార్ పెట్టారు కదా, పెట్టగానే ఎట్లా మీ కాన్ఫిడెంట్ ఎలా ఉందంటే ఖచ్చితంగా గెలవాలని కాన్ఫిడెంట్.
అంతే, ఏదైనా కానీ ఫస్ట్ పార్టిసిపేట్ చేయకూడదు, చేస్తే గెలవాలి అంతే.
మీరు ఏమేమి గేమ్స్లో పార్టిసిపేట్?
నేను ఇంకేం లేదు, యాక్చువల్లీ ఏదో క్యారమ్స్ అవే అనుకున్నాను, ఇది సడన్గా పార్టిసిపేట్ చేశాను అంతే.
అంటే ఎట్లా ఈ స్ఫూర్తి ఎలా ఉంటుంది? అంటే జనరల్గా క్రీడా స్ఫూర్తి ఉండాలి, మీ కాన్స్టిట్యున్సీలో క్రీడలు డెవలప్ చేయాలనేది
యా, మా కాన్స్టిట్యున్సీలు కూడా యాక్చువల్గా మత్స్యకారుల దగ్గర నుంచి మొదలు పెడితే మేము అందరికీ విపిఆర్ వికాస్ పేరుతో నేను చాలా మందికి క్రీడాకారులకు అందరికీ కిట్స్ అన్నీ కూడా అందజేస్తున్నాము. రాబోయే రోజుల్లో గ్రౌండ్స్ అన్నీ డెవలప్ చేసి మినిస్టర్ గారి సహకారంతో, సీఎం గారి సహకారంతో కాన్స్టిట్యున్సీలో స్పోర్ట్స్ ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఇక ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చెప్పండి విప్ గారు, ఎలా ఫస్ట్ టైం మీరు శాసనసభలో చాలా వాగ్దాటి వినిపిస్తున్నారు, మరోవైపున ఈ క్రీడలు ఏదైతే స్పోర్ట్స్ మీట్లో కూడా పార్టిసిపేట్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
ఎన్నో రోజుల క్రితం నుంచి ఈ యొక్క సాంప్రదాయాన్ని వదిలివేయడం జరిగింది. ఈసారి చంద్రబాబు నాయుడు గారు, అలాగే స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి క్రీడా కార్యక్రమం పెట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క శాసన బడ్జెట్ సమావేశాలు జరపాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈసారి పదహారవ అసెంబ్లీకి ఎన్నికైన వాళ్ళందరూ వాళ్ళ పేర్లు ఇవ్వడం అనేది ఎంతో ఉత్సాహంగా కొత్త ఎనర్జీగా ఈ యొక్క క్రీడలలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగనే రేపు స్కిట్స్ ఉన్నాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, వాటిలో అంతా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇది చాలా ఇంపార్టెంట్. అందే నేను ఒకటి అనుకుంటాను ఏంటంటే ఇక్కడి నుంచి మొదలు రాష్ట్రంలోని క్రీడల క్రీడాకారులకి గొప్ప స్ఫూర్తినిస్తూ రాష్ట్రంలో క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు మాకు కడపలోనే నేను గమనిస్తున్నాను ఎంతో మంది యువ క్రీడాకారులని పక్కన పెట్టి హైదరాబాద్ నుంచి ప్లేయర్స్ని తెచ్చి ఆడిస్తున్నారు స్టేడియంలో. ఈ ఈ యొక్క దీనికి స్వస్తి పలికి మన యొక్క ప్రాంతంలోని క్రీడాకారులకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి వాళ్ళని స్పోర్ట్లో స్పోర్ట్స్లో వాళ్ళు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాని ప్రకారం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పనిచేస్తుంది. డెఫినెట్గా ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా పని చేస్తారు. డెఫినెట్గా రాబో కాలము క్రీడా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
టగ్ ఆఫ్ వార్లో మీరు పాల్గొన్నారు, పాల్గొనేటప్పుడు ఎట్లా అనిపించింది? తర్వాత పార్టిసిపేట్ అయినా విన్ అయినా?
యాక్చువల్గా నేను దేంట్లో కూడా పేరు ఇవ్వలేదు. అక్కడికి వెళ్తే వాళ్ళు నా సహచర ఎమ్మెల్యేలు తీసుకొని పోయారు. గెలవాల, దేంట్లో పోటీ చేసినా గెలవాలంతే.
ఇది పరిస్థితి మహిళా శాసనసభ్యురాలు చెప్తా ఉన్నారు. ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ఎంతో ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని నింపిందని, మంచి స్ఫూర్తితో ఏదైతే తమ నియోజకవర్గాల్లో క్రీడలను కూడా అభివృద్ధి చేయడానికి దోహదపడుతుందని చెప్తున్నారు. తాము టగ్ ఆఫ్ వార్లో పాల్గొని విజయం సాధించామని వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ చలపతితో ముక్కంటి, ఏసీటీ న్యూస్, విజయవాడ.